అందరికీ నమస్కారం. రేపటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు పిలుపు, తీవ్ర టెన్షన్లో సీఎం అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ఇటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రేపటి నుంచి మున్సిపల్ కార్మికుల సమ్మె. రేపటి నుండే మున్సిపల్ కార్మికుల సమ్మెకి అయితే కనుక పిలుపునిచ్చారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలనే డిమాండ్తో రేపటి నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మెకు పిలుపునిచ్చారు. అవుట్సోర్సింగ్ సిబ్బందిని పర్మనెంట్ చేయాలని, రిటైర్మెంట్ ప్రయోజనాలు, గ్రాట్యుటీ, అలాగే పెన్షన్ ఇవ్వాలని వారందరూ కూడా కోరుతూ ఉన్నారు. అయితే తమ డిమాండ్ల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తోందని కార్మికులు అయితే మండిపడుతున్నారు. కాగా రెండు వారాలుగా అంగన్వాడీలు కూడా సమ్మె చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మున్సిపల్ కార్మికులు సమ్మెకైతే పిలుపునిచ్చారు రేపటి నుంచి. ఇదే టైంలో ఇరవై ఆరు నుంచి సమ్మెలోకి వెళ్తున్నామని చెప్పేసి గుడ్లవల్లేరుకు సంబంధించిన ఒకటి రెండు సచివాలయాల గ్రామ వాలంటీర్లు కూడా నోటీస్ అయితే ఇచ్చారు. వారికి జాబ్ కార్డులోని విధులే కాకుండా ఇంకా అనేక పనులు అనధికారికంగా ఎన్నో పనులు అయితే చేపిస్తున్నారని, ఒత్తిడి ఎక్కువ అవుతుందని, అలాగే జీతాలు కూడా పెంచడం లేదని చెప్పేసి వాళ్ళందరూ కూడా సమ్మెకైతే కనుక పిలుపునిచ్చారు. దానికి సంబంధించి నోటీస్ కూడా వారైతే అందజేశారు. వీరితో పాటుగా ఇప్పుడు మున్సిపల్ కార్మికులు అయితే కనుక సమ్మె చేస్తున్నారు. ఇవి కాకుండా ఆల్రెడీ అంగన్వాడీలు కూడా సమ్మె అయితే రెండు వారాలుగా చేస్తున్న విషయం తెలిసిందే. అంగన్వాడీలతో పాటు ఇప్పుడు వీరు కూడా సమ్మె అయితే ప్రకటించారు.